Hello friends, welcome back to our channel. 4 ఏళ్ల క్రితం తొలిసారి భారత్లోకి ఎంట్రీ ఇచ్చింది కియా సోనెట్. అప్పటి నుంచి సంస్థకు ఉన్న బెస్ట్ సెల్లింగ్ మోడల్స్లో ఒకటిగా నిలిచిపోయింది. కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో ఇండియాలో ఉన్న బీభత్సమైన పోటీని తట్టుకుని మరీ సేల్స్లో దూసుకువెళ్తోంది కియా సోనెట్. ఇందుకు సోనెట్లో ఉన్న trims, variants, engine options, features ముఖ్య కారణం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక 2024 కియా సోనెట్ లాంచ్తో సేల్స్ మరింతగా పెరిగాయని కంపెనీ ఆశిస్తోంది. కియా సోనెట్ ఫెస్టివల్లో మూడు రకాలు ఉంటాయి: Tech Line, GT Line, X Line. వీటన్నింటినీ కలుపుకుంటే సోనెట్లో 19 వేరియంట్లు ఉంటాయి. 2024 కియా సోనెట్ ఎస్యూవీలో త్రీ ఇంజిన్ ఆప్షన్స్ ఉంటాయి. మొదటిది 1.2 litre petrol engine. ఇది 81 BHP పవర్ని, 115 NM టార్క్ను జనరేట్ చేస్తోంది. దీనికి five speed manual gear box ఉంటుంది. ఇక రెండోది 1.0 litre turbo petrol engine. ఇది 118 HP పవర్ను, 170 NM టార్క్ను జనరేట్ చేస్తోంది. దీనికి సెమీ ఆటోమేటిక్ లేదా డిటిసి గేర్ బాక్స్లు కనెక్ట్ అయి ఉంటాయి. ఇక మూడోది 1.5 litre CRDI diesel unit. ఇది 114 HP పవర్ను, 250 NM టార్క్ను జనరేట్ చేస్తోంది. ఇందులో six speed IMT, six speed AT gear box options ఉంటాయి. కియా సోనెట్ యూబీఓ కనెక్టెడ్ టెక్నాలజీతో పాటు అనేక ఫీచర్స్తో ఉంటుంది. కియా సోనెట్లో ఎల్ఈడీ హెడ్ ల్యాంప్స్, ఎల్ఈడీ డిఆర్ఎల్లు, LED tail lights, 16 inch alloy wheels, 10 inch touch screen infotainment system, electric sunroof, ventilated సీట్లు, wireless charging, rear AC vents, steering mounted control, keyless ignition మరియు స్టార్ట్ వంటి మరెన్నో ఫీచర్స్ ఉంటాయి. కియా సోనెట్లోని సేఫ్టీ ఫీచర్స్ చూస్తే ABS with EBD, vehicle stability management, electronic stability control, speed sensing auto door lock, impact sensing auto door unlock, reverse parking camera with guidelines, front and rear parking సెన్సార్లు, ఇటువంటివన్నీ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ కారు ఫీచర్స్ నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.